Hi, welcome to U T V. Atal Bihari Vajpayee jayanthi సందర్భంగా ఎప్పుడూ గంభీరమైన రాజకీయాలే కాకుండా ఆయన జీవితంలో జరిగిన ఒక సరదా సంఘటనను ఈరోజు గుర్తు చేస్తాను. ఎందుకంటే రాజకీయాలంటే గంభీరంగా ఉండాలి అనుకునే రోజుల్లో మాటలతోనే నవ్వులు పూయించిన నాయకుడు వాజ్పేయి. గట్టిగా మాట్లాడకుండానే చిరునవ్వుతో సమాధానం చెప్పడమే ఆయన స్టైల్. ఆయన ఒకసారి పాకిస్తాన్లో ప్రసంగం చేస్తుండగా అక్కడి ఓ యువతి లేచి ఒక్కసారిగా అడిగింది, మీరు నన్ను పెళ్లి చేసుకుంటారా? అందుకు బదులుగా మాకు కాశ్మీర్ ఇస్తారా అని. ఆ మాటలు విన్నాక సభలో ఒక్కసారిగా నిశ్శబ్దం నెలకొంది. అందరి చూపులు వాజ్పేయి వైపే. ఆయన ఎంత సీరియస్ అవుతారో, ఏమంటారో, ఏం సమాధానం చెబుతారో అన్న ఆసక్తి అందరిలోనూ కనిపించింది. అయితే క్షణం సేపు ఆగిన వాజ్పేయి నవ్వుతూ చెప్పిన జవాబు మాత్రం అదిరిపోయింది. నిన్ను పెళ్లి చేసుకోవడానికి రెడీ, కానీ నాకు కట్నంగా మాత్రం మొత్తం పాకిస్తాన్ కావాలి అన్నారు. అంతే, అక్కడ ఉన్న వాళ్ళంతా ఒక్కసారిగా నవ్వేశారు. ఆ ఒక్క మాటతోనే ఆ ప్రశ్నలో ఉన్న ఉద్దేశాన్ని కూడా ఆయన చక్కగా తిప్పికొట్టారు. ఎటువంటి కఠిన మాటలు లేకుండా, గొడవలకు తావివ్వకుండా సరదాగా ఇచ్చిన రాజకీయ సమాధానమది. ఈ సంఘటనను ఇటీవల రాజ్నాథ్ సింగ్ కూడా గుర్తు చేశారు. వాజ్పేయి అంటే గట్టిగా మాట్లాడే నాయకుడు కాదు, మాటలతోనే పని పూర్తి చేసే నాయకుడు అని ఆయన మరోసారి నిరూపించారు. అందుకే ఇప్పటికీ వాజ్పేయి మాటలు గుర్తుంటాయి. ఆయన మాట్లాడితే నవ్వొచ్చేది, ఆలోచన వచ్చేది. అలాంటి నాయకులు అరుదు. వాజ్పేయి మాటలు నిజంగా ఎప్పటికీ మర్చిపోలేం.